మూవింగ్ ఆన్, కేరళలోని కొల్లాం తీరంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఫిషింగ్ బోట్స్లో మంటలు చెలరేగాయి. పడవలోని కిచెన్లో చెలరేగిన మంటలు వేగంగా వ్యాపించాయి. పక్కనే ఉన్న మిగతా బోట్లకు కూడా ఆ మంటలు అంటుకున్నాయి. ఈ ప్రమాదంలో 2 పడవలు పూర్తిగా తగలబడ్డాయి. సంఘటనా స్థలానికి ఫైర్ సిబ్బంది చేరుకున్నారు. సహాయక చర్యలు చేపట్టారు. మంటల్ని అదుపు చేశారు. అగ్ని ప్రమాదంలో భారీ ఆస్తి నష్టం జరిగింది. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని అధికారులు వెల్లడించారు. ప్రమాదంలో నష్టపోయిన జాలర్లు కన్నీరు మున్నీరవుతున్నారు. ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.